ఈరోజు ఎపిసోడ్ రివ్యూ చూస్తే ఆదిత్య గారు ఫైనల్గా ఎలిమినేషన్ అయ్యి ఎవిక్ట్ అయ్యి బయటికి వెళ్ళారు అని అయితే బిగ్ బాస్ ఫైనల్గా చెప్పడం జరిగింది. అయితే మరి ఈ ప్రాసెస్ ఎలా జరిగింది, కొత్త మెగా చీఫ్గా ఎన్నికైనటువంటి నబీల్ ఎలా అయ్యారు, ఎవరెవరు సపోర్ట్ చేశారు, ఏంటి అనేది క్లియర్గా షార్ట్గా చూసేద్దాం. నిన్న టాస్క్ కంటిన్యూషన్లో ప్రేరణ గారు అండ్ ఆదిత్య గారు వీళ్ళిద్దరూ, ఆదిత్య గారు చివరిగా వెళ్తారు ప్రేరణ గారి ట్యాగ్ తీసుకోవడం వల్ల నైనిక సంచాలకులుగా ఉంటారు ఈ రౌండ్కి. ఆమె వీరిద్దరిని మీ మీరు ఎందుకు ఉండాలనుకుంటున్నారు, చీఫ్గా అయ్యి మీరేం చేయాలనుకుంటున్నారు, కారణాలు చెప్పండి అంటే ప్రేరణ చెప్తుంది, నేను ప్రతి గేమ్లో కూడా హండ్రెడ్ విన్ అవుతానని చెప్పలేదు కానీ హండ్రెడ్ పర్సెంట్ నా ఫోకస్తో నేను గేమ్ ఆడతా, అదేవిధంగా నా వాయిస్ చాలా గట్టిగా వినిపిస్తా, నేను మీకు తెలుసు నేను వచ్చిన కాడి నుంచి కూడా చీఫ్ అవ్వాలని గట్టిగా పోరాడుతున్నా, నాకు అవకాశం ఇస్తే మంచిగా నేను లీడర్షిప్ని చేయగలుగుతా అని అయితే తను చెప్పింది. తర్వాతకి మరి ఆదిత్య గారు మీరు చెప్పండి అంటే, నాకు చీఫ్ అవ్వాలని చాలా గట్టిగా ఉంది, నాకు మీ అందరికన్నా లైఫ్లో చాలా అనుభవం ఉంది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కంటే వయసులో మీ అందరికంటే పెద్దవాడిని, డెడికేషన్తో ఎనర్జీతో మీతో పాటు నేను పనిచేసిన, అంత ఏజ్ ఎక్కువ ఉన్నా సరే మీతో పాటు టాస్కుల్లో ఎలా పర్ఫామ్ చేశా, వర్క్లో ఎలా నేను వర్క్ చేయగలిగాను అనేది మీరు చూశారు. నాలో ఉన్న ఎనాలిసిస్ ప్రకారం నేను చాలా ఈజీగా ఎవ ఏ పర్సన్లో ఏ క్వాలిటీ ఉంది, ఏ పర్సన్కి ఏ వర్క్ ఇవ్వాలి, ఏ పర్సన్ని టాస్క్లో ఎలా ముందుకు పంపించాలి అనేది ఒక పర్సన్ యొక్క పాజిటివ్ ఏంటి అనేది కూడా నాకు తెలుసు. అంటే ఇక్కడ కూడా ఆయన నెగిటివ్స్ చెప్పలే, పాజిటివ్స్ తెలుసు. అదేవిధంగా ఎవరిలో ఏ స్కిల్ అనేది ఉంది అనేది నాకు బాగా తెలుసు కాబట్టి వాటి ప్రకారం నేను హౌస్ హార్మోనిని చాలా హౌస్ అట్మాస్ఫియర్ని చాలా మంచిగా ఆహ్లాదకరంగా ఉంచగలుగుతాను మీరు నాకు అవకాశం ఇచ్చినట్లయితే అని ఆదిత్య గారు చెప్పుకున్నారు. మొత్తానికి ఫైనల్గా నైనిక అయితే ఏం చెప్పిందంటే, మీరిద్దరు కూడా టాస్క్లో చాలా బాగా పర్ఫామ్ చేస్తారు, మీ ఇద్దరు చాలా మంచిగా వర్క్ కూడా చేస్తారు. ఒకటే రీజన్ నేను ప్రేరణ గారి సైడ్ వెళ్తున్నా, ఎందుకంటే ఏదైనా చీఫ్గా ఉన్నప్పుడు బ్లేమ్ తీసుకోవాల్సి వస్తే ప్రేరణ గారు దాన్ని చాలా ఈజీగా తీసుకోగలుగుతారు, మీరు అంత ఈజీగా తీసుకోలేరు, అందుకనే నేను ప్రేరణ సైడ్ వెళ్తున్నానైతే చెప్పింది నైనిక. అసలు ఆ బ్లేమ్ తెచ్చుకోకుండా వర్క్ చేయడమే ఇంపార్టెంట్ కదా, అది సరే. మొత్తానికైతే అలా అయిపోయింది. తర్వాతకి ప్రేరణ, నిఖిల్ అండ్ నబీల్ వీళ్ళ ముగ్గురు ఉంటారు. వీళ్ళ ముగ్గురు తర్వాత రౌండ్లో నెక్స్ట్ ప్రేరణ లాస్ట్ అవుతుంది. ప్రేరణ చేతిలో నిఖిల్ ట్యాగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరిని క్వశ్చన్స్ అడుగుతారు. ప్రేరణ ఇంతకుముందు నేను చెప్పిన విషయాలు ఏదంటాడు, నిఖిల్ని అడిగితే నిఖిల్ ఆల్రెడీ నేను ఎలా వర్క్ చేస్తున్నాను మీరు చూస్తున్నారు కానీ చెప్తారు. మొత్తానికి ఇక్కడ ఆదిత్య గారు సంచాలకులుగా ఉంటారు కాబట్టి ఆయన ఏం చెప్తాడంటే, నేను ప్రేరణని గత రెండు వారాలుగా చాలా నిశితంగా పరిశీలిస్తున్నాను, ఆమె అసలు ఏం చేస్తుంది ఏంటి అనేది నేను గమనించినంత వరకు అయితే ఆమెకి చీఫ్ అవ్వాలనే కోరిక అయితే చాలా బలంగా ఉన్నది. ఆమె ఒక పిచ్చి అలా ఆ రేంజ్లో ఉంది, ఆమె చాలా మ్యాడ్నెస్ లెవెల్లో ఉంది ఆమెకి చీఫ్ అవ్వాలని. అదేవిధంగా ఈరోజు చూస్తే ఆమె ఆరోగ్యం కూడా అంత మంచిగా లేదు, అయినా సరే ఇంత ఈ ఈ చివరి వరకు కూడా ఆమె పోరాడుతూ ఈ టాస్క్లో ఇక్కడ వరకు వచ్చింది. ఇంత ఫిజికల్ టాస్క్లో కూడా అంటే ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉన్నదో కూడా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆమె చీఫ్ అయితే బాగుంటుంది, మంచిగా చేయగలుగుతుంది. ఒక స్త్రీ ఒక అది ఒక అధికారం ఆమె చేతిలో ఉంటే ఎలా హౌస్ని మెయింటైన్ చేయగలుగుతుంది అని నాకు చూడాలని ఉన్నది. కాబట్టి ప్లస్ ఆమె చేయగలుగుతుంది కూడా, కాబట్టి నేను ఆమెకి ఇవ్వాలనుకుంటున్నాను. నిఖిల్ మీ మీరు ఎలా చేయగలుగుతారో కూడా నాకు తెలుసు, మీరు కూడా మంచిగానే చేస్తారు, కానీ ఈసారి ఆమెకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నానైతే చెప్పి ప్రేరణ గారికి ఇస్తాడు. ఇక్కడికి అయిపోయిన తర్వాత ఫైనల్గా ఉన్నది నబీల్ అండ్ ప్రేరణ. ఇక్కడ బిగ్ బాస్ ట్విస్ట్ పెట్టిండు. ఏం పెట్టిండంటే ఇక మళ్ళీ టాస్క్ అదంతా లేదు, పప్పీలను తీసుకురావడం అదంతా లేదు. ఇక్కడ ఏం చేసిండంటే హౌస్ మేట్స్ అభిప్రాయం ప్రకారం హౌస్ మేట్స్ ఎవరికి ఎక్కువగా ఓట్లు వేస్తే వాళ్ళు ఉంటారు, తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు ఈ చీఫ్ కంటెండర్ నుంచి వైదొలుగుతారు అనమాట. ఆ విధంగా చూసినట్లయితే ఇక నబీల్కి ఎక్కువ ఓట్లు వస్తాయి, ప్రేరణకి ఆదిత్య గారు, విష్ణుప్రియ అండ్ యష్మి వీళ్ళ ముగ్గురు మాత్రమే సపోర్ట్ చేస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా నబీల్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ రీజన్ ఏంటంటే ఒక దశలో ప్రేరణనే చీఫ్ కంటెండర్గా ఎన్ని ఎన్నికవ్వడానికి అవకాశం ఉండే, అయితే నిఖిల్ చెప్తాడు, నిఖిల్ పృథ్వీని పక్కకు తీసుకెళ్ళి అరే ఆమె గనక కంటెండర్ అయి చీఫ్ అయితే ఆమె మామూలుగా ఉండదు, ఆమెది ఒక రేంజ్లో ఆట ఆడేస్తుంది, కాబట్టి ఆమె అసలు మన మాట వినదు, ఆమె ఒకటే ధోరణిలో వెళ్ళిపోతుంది, యువతల మనం ఏం చెప్తున్నావో కూడా వినదు. కాబట్టి నబీల్ అయితే కొంచెం ఏదైనా చెప్తే వింటాడు, మన మాట కాదనడు, అంటే వినగలుగుతాడు. ఫస్ట్ యువతల వాళ్ళ బాధనే ఆయన వినగలుగుతాడు. కాబట్టి నబీల్కి అవకాశం ఇవ్వడం మంచిదని చెప్తే పృథ్వీ అప్పటి వరకు ఒక సైడ్ ఉండి తర్వాతకి తన యాంగిల్ మార్చుకొని అయితే ప్రేరణకి అవకాశం ఇస్తాడు. బిగ్ బాస్ అడిగినప్పుడు ప్రేరణని తీసేస్తున్నాం, నబీల్ చీఫ్ కంటెండర్గా ఎన్నికవుతున్నారని చెప్తారు. ఈ విధంగా ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇవాళ మార్నింగ్ చిటిక మీద చిటిక వేయరా అనే సాంగ్తో స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఈరోజు డే మొత్తం అలా డొలిపేస్తూ డొలిపేస్తూ వచ్చాడు. ఫైనల్గా వచ్చేసరికల్లా మధ్యలో చెప్పేస్తాడు. ఏమని చెప్తాడంటే ఒక్క నిమిషం ఫ్రెండ్స్, bigg boss ప్రేరణ విష్ణు, Nikhil, పృథ్వీ వీళ్ళ గురించి లైట్ తీసుకుని మాట్లాడతారు. ఎన్నో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. ఏమొస్తుందంటే ఎన్నో క్లాన్స్ ఎంతో ఎన్నో క్లాన్స్ వచ్చాయి ఇప్పటి వరకు, ఎంతోమంది చీఫ్స్ అయ్యారు. అయితే ఇప్పటి నుంచి ఈ బిగ్ బాస్ హౌస్లో ఒకటే క్లాన్ ఒకటే చీఫ్ ఉంటాడైతే అనౌన్స్ చేసింది. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే వాళ్ళు ఉండరా? వాళ్ళకు కూడా సపరేట్ ఉంటుంది కదా. ఏందో మరి అది గ్రామర్ మిస్టేక్ ఏమో కానీ మొత్తానికైతే ఒకటే క్లాన్ ఒకటే చీఫ్ ఉంటుంది ఈ బిగ్ బాస్ హౌస్లో అన్నారనమాట. దానికి నాకు డౌట్ వచ్చింది, మరి కొత్తగా వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంది, అప్పుడు కూడా ఉంటారు కదా అని చెప్పేసి మీ దగ్గర ఇప్పటి వరకు ఉన్నటువంటి బ్యాడ్జ్లు కావచ్చు, హారాలు కావచ్చు, వాటిని గౌరవప్రదంగా తీసుకొచ్చి స్టోర్ రూమ్లో పెట్టండి అని చెప్పడం జరిగింది. అంటే ఇంతకుముందు ఎక్కువ క్లాన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర ఏవే బ్యాండ్స్ ఉన్నాయో అవన్నీ తీసుకొని కొంతమంది చీఫ్లు అయితే వాళ్ళ దగ్గర హారాలు ఇచ్చారు కదా, ఆ హారాలను కూడా తీసుకొచ్చి స్టోర్ రూమ్లో గౌరవప్రదంగా పెట్టడం జరిగింది. ఆ విధంగా అయిపోయింది. దాని తర్వాతకి ఇక రాజు అయ్యేది ఎవరు అనే టాస్క్ ద్వారా ఈ ఫైనల్ మెగా చీఫ్ని ఎన్నుకోవడానికైతే ఈ పృథ్వీ అండ్ నబీల్ మధ్య జరిగింది ఈ ఈ టాస్క్. ఈ టాస్క్లో భాగంగా బ్లాక్స్ని సరైన సెంట బ్లాక్స్ని తీసుకొని ఆ బ్లాక్స్ మీద ఒక్కొక్క బ్లాక్ మీద ఏబిసి అలా ఉంటాయి, ఒక్కొక్క లెటర్ ఉంటుంది అన్నమాట. వాటిని తీసుకొని సరైన సెంటెన్స్ని ఫామ్ చేయాలి. అంటే ఏముంటుందంటే I am mega chief అనే సెంటెన్స్ ఫామ్ చేయాలి. వాళ్ళ దగ్గర ఉంటాయి అవి. ఎలా మరి ఆ బ్లాక్స్ని ఎలా సాధించాలి అంటే ఫస్ట్ బిగ్ బాస్ బజర్ మోగానే పాకుతూ వెళ్ళాల్సి ఉంటుంది. మనకు మిలిటరీ అక్కడ ఉంటాయి కదా, ఇలా అంతా కట్టేస్తారు. వాటికి నుంచి పాకుతూ ముందుకెళ్తే వెళ్ళిన తర్వాత ఒక తొట్టి ఉంటుంది, ఆ ఇసుక ఉంటుంది దాంట్లో. ఆ ఇసుకలో ఈ కొన్ని బ్లాక్స్ ఉంటాయి, అక్కడ లెటర్స్ ఉన్న బ్లా బ్లాక్స్ కొన్ని ఉంటాయి, వాటిని తీసుకోవాలి. తర్వాతకి మళ్ళీ తర్వాతకి మళ్ళీ ఇంకొకటి స్క్రూ తిప్పాలి. ఒకటి పెద్దది స్టాండ్ పెట్టి దానికి ఒక పెద్ద స్క్రూ పెట్టారు. ఆ స్క్రూకి ఒక తాడు పెట్టేసి ఆ కింద కూడా కొన్ని బ్లాక్స్ ఉన్నాయి. ఆ స్క్రూని కంప్లీట్గా తిప్పిన తర్వాత అది బయటకు వస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న బ్లాక్స్ కూడా తీసుకోవచ్చు. ఆ బ్లాక్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక నేరో స్టాండ్ మించి జిగ్జాగ్ ఉన్న స్టాండ్ మించి తీసుకొని నడుచుకుంటూ ముందుకెళ్తే అక్కడ కూడా మళ్ళీ కొన్ని బ్లాక్స్ దొరుకుతాయి. దొరికిన తర్వాత అలానే కొంచెం ముందుకెళ్తే ఒక స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ మీద వీళ్ళు దగ్గర ఉన్నటువంటి బ్లాక్స్ అన్నీ కూడా అవి ఒక సెంటెన్స్ ఫామ్ చేయాలి. ఆ సెంటెన్స్ ఏంటంటే I am mega chief అనే సెంటెన్స్ను ఫామ్ చేయాలి. ఆ విధంగా ఇలా చిటికేసినట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పృథ్వీ వెళ్తాడు. పృథ్వీ వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుంటాడు. ఇక్కడ నబీల్కి ఏది కొంచెం మిస్టేక్ అయిందంటే ఆ స్క్రూ తిప్పేది ఉంటుంది కదా, అది ఓపెన్ చేయడం సైడ్ కాకుండా టైట్ చేయడం సైడ్, టైట్ సైడ్ ఒక త్రీ రౌండ్స్ తిప్పడం వల్ల అతనికి కొంత టైం అయిపోతుంది. ఫుల్ టైట్ అవుతుంది, తర్వాత తీయడానికి కొంచెం టైం పడుతుంది. అది క్లియర్ అయిన తర్వాత నబీల్ చాలా కూల్గా ప్రశాంతంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చేసిండు. పృథ్వీ చాలా ఫాస్ట్గా వెళ్ళిండు, చేసిండు.
యాక్చువల్లీ ఫస్ట్ పృథ్వీనే అసలు అవ్వాల్సింది, పృథ్వీకి పృథ్వీకి అవకాశం ఉండే కానీ అతను కొంత ఆవేశపడి బయట నుంచి చెప్పిన వాటలు మాటలు విని ఈ మెగా చీఫ్ పదవిని అయితే కోల్పోయాడు హండ్రెడ్ పర్సెంట్. ఏం చేసిండంటే పృథ్వీ పేర్చుకున్నాడు, పేర్చుకుండు ఈలోపు నబీల్ కూడా వచ్చిండు. నబీలు పృథ్వీది అయిపోయే టైంకి నబీల్ అప్పుడే స్టార్ట్ చేస్తుండు. అలాంటప్పుడు అసలు పృథ్వీ ఎంత కూల్గా చేసుకోవాలి వరకు, మిగతా బయట వాళ్ళు అరుస్తారు, అంత తొందర పెట్టి ఆయన ఆగమాగం చేసాడు. కరెక్ట్నే సెంటెన్స్ ఫామ్ చేసిండు. కాకపోతే ఎక్కడ మిస్టేక్ చేసిండంటే I am chief, I am mega chief అని పెట్టిండు, కరెక్ట్గానే పెట్టిండు. కాకపోతే ఐకి యామ్కి ఒక స్పేస్ ఇవ్వాలి, ఎందుకంటే ఆ బ్లాక్స్లో ఆ స్పేస్ ఇచ్చుకున్నాడు. ఐకి స్పేస్ ఇవ్వాలి, యామ్కి స్పేస్ ఇవ్వాలి, మేఘాకి స్పేస్ ఇవ్వాలి, చీఫ్కి చీఫ్ వరకు అయిపోతుంది. అలా అన్ని బ్లాక్స్ ఇచ్చిండు వాళ్ళు ఇచ్చిర్రు కాబట్టి అది కరెక్ట్గా పెట్టుంటే బాగుండేది. ఐఏఎం అనేది లైన్గా సీరియల్గా పెట్టేసిండు. తర్వాతకి స్పేస్ ఇచ్చి మేఘా, స్పేస్ ఇచ్చి చీఫ్ ఇచ్చిండు. ఆ పెట్టేసిన లోపల యువతల Nikhil Nikhil అరే గంట కొట్టు గంట కొట్టు గంట కొట్టు అన్నాడు. వచ్చేసి గబాలన గంట కొట్టేసి, గంట కొట్టినా సరే మళ్ళీ పోయి కరెక్షన్ చేసుకునేంత టైం కూడా ఉంది ఆడ. వెళ్ళి వెళ్ళి చేసుకున్నట్టు అయిపోయింది. కానీ గంట కొట్టిండు నిలబడి చూస్తురు చూస్తురు కానీ మరి ఆడ కరెక్షన్ అర్థం కావాలిగా. అట్లీస్ట్ నబీల్ అవతల పెట్టిండు, మరి నబీల్ అవతల పెడుతుండు. అతను కరెక్ట్గా అయి అన్నిటి స్పేస్కు మంచి సెంటెన్స్ ఫామ్ చేసేసి నిదానంగా వచ్చేసి గంట ఆడుతూ పాడుతూ వచ్చి గంట కొట్టిండు. అంత టైం ఉంది ఆడ. కొట్టి ప్రశాంతంగా చూసిండు. అప్పుడు వీళ్ళు నూరెలు పెట్టి చూస్తారు, అర్రే స్పేస్ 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 అన్నాడు. ఆ స్పేస్ ఇందాక ఏం చేసినావు, ఆగం ఆగం అయిపోతుంది. అవతల మనిషి ఇంకా కంప్లీట్ చేయలే, మీరు ఆగం చేస్తే అతను ఆగం అయిపోయాడు. అది జరిగింది. అంటే రాసి పెట్టుంది కదా, నబీల్కి రాసి పెట్టుంది. Mega chief, first mega chief ఆయన మొత్తం హౌస్ మొత్తానికి ఒకటే చీఫ్ మొత్తానికైతే చేజిక్కించుకున్నది. బిగ్ బాస్ అభినందనలు తెలియజేసిండు. ఈ విధంగా అయిపోయింది. తర్వాతకి ఏదో ఫుడ్ అది ఇది నబీల్ అందరి దగ్గరికి ఎంత చక్కగా వెళ్ళి మంచిగా వెళ్ళి అందరితోటి మాట్లాడుతూ, ఏదన్నా నాకు ఏదైనా అవసరం అయితే, నాకు ఏదైనా సలహాలు అవసరమైతే నేను ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతాను, సంప్రదిస్తాను, మీరు మీ వల్ల అయినా కాడికి నాకు సలహాలు సూచనలు అందివ్వండి అని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తూ అడుగుతూ చేస్తూ, కుకింగ్ దగ్గర ఏదైనా అవసరమైనా కానీ తను వెళ్ళి కలుపుతూ చేస్తూ మంచిగా అనిపించింది. చాలా మంచిగా చేసిండు అనిపించింది వాళ్ళ నబీల్ పర్ఫెక్ట్. ఎందుకంటే ఆల్రెడీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమ పద్ధతిలో ముందుకు వెళ్తుండు. అదేవిధంగా ఇవాళ కూడా మెగా చీఫ్ అయిన తర్వాత కూడా అదే పద్ధతిలో సక్రమంగా ముందుకు సాగుతూ ఉండనమాట. మంచిగా ఉంది, పర్ఫెక్ట్ ఉంది. పృథ్వీ కూడా మంచి టే స్పోర్టివ్గా తీసుకుండు, మంచిగా కలిసిపోయిండు. హండ్రెడ్ పర్సెంట్ మనం వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని మనం అడ్డుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేద్దామని మంచిగా మాట్లాడుకురు, అంత బాగుంది. ఇదంతా అయిపోయిన తర్వాత మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి బజర్ అది సౌండ్ ఒక మ్యూజిక్ పెట్టిర్రు, ఓయ్ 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 అనుకుంటా. అది ఒక రేంజ్లో అందరు పరిచయం, ఏంట్రా ఇదేంట్రా అని. Swimming pool swimming swimming pool దగ్గర కూర్చున్నారు, స్విమ్మింగ్ పూల్ కూర్చుర్రు, ఎక్కడో అక్కడే ఊరు, ఏంట్రా బాబు ఇదంతా అని చూసారు. అందరూ గార్డెన్ ఏరియాకి రండి అని బిగ్ బాస్ అనౌన్స్మెంట్ అవగానే అందరూ గార్డెన్ ఏరియాకి వచ్చారు. రాగానే ఇక చెప్పిండు, ఈరోజు ఒకరికి అందరికీ ఈరోజు అందరిలాగానే ఈరోజు ఉదయం అయితే నిద్ర లేచారు. ఇవాళ నైట్ మాత్రం ఒక అతను బయటికి వెళ్ళిపో, అతనికి పీడకల వెళ్ళిపోవాల్సిన అవసరం ఉందన్నట్టుగా చెప్పింది, కొన్ని కొటేషన్స్ ఇస్తూ చెప్పింది అనమాట. కాబట్టి మీరు ఎవరైతే నామినేషన్లు ఉన్నారు అనేసి వాళ్ళ పేర్లు చెప్పింది. నిఖిల్, నబీల్, మణికంఠ, మీరు ముగ్గురు ఫస్ట్ అందరి పేర్లు చెప్పి తర్వాతకి వీళ్ళ ముగ్గురు పేర్లు. నిఖిల్, నబీల్, మణికంఠ, మీరు ముగ్గురు ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం టాప్లో ఉన్నారు కాబట్టి మీరు ఇప్పటికైతే పక్కకు ఉండండి, తర్వాతకి మళ్ళీ చూసుకుందాం ఎండింగ్లా అని అయితే చెప్పడం జరిగింది. తర్వాతకి మళ్ళీ విష్ణుప్రియ, ఆదిత్య అండ్ నైనిక మీరు బాటంలో ఉన్నారు కాబట్టి మీ లగేజ్ ప్యాక్ చేసుకొని సిద్ధంగా ఉండండి అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వెళ్ళిరు, అందరూ లగేజ్ సద పెట్టుకున్నారు. ఏడుపులు అయ్యని నా కామనే, సీత వలవల ఏడుస్తుంది అయ్యో అనుకుంటా మొత్తానికి అలా జరిగింది. ఏడు ఇక ఏడు కామన్గా ఏడుస్తారుగా, అన్ని రోజుల బాండింగ్ అదంతా ఉంటుంది కాబట్టి ఎవరు వెళ్తారో ఏమో అన్నట్టు తెలియదుగా. తర్వాతకి బిగ్ బాస్ రమ్మంటాడు గార్డెన్ ఏరియాలకి, వస్తారు, నిలబడతారు. మొత్తానికి గేటు గేటు ముందరనే ఎగ్జిట్ ఉంటుంది ఒక బోర్డు. దాని తర్వాతకి ఆ గేటు ముందు వెళ్ళడానికి ఒక సిక్స్ లైన్స్ రెడ్ టేప్ తోటి లైన్స్ వేస్తారు. వేసి నిలబడిన తర్వాత బిగ్ బాస్ మీ ముగ్గురు వచ్చి ఆ రెడ్ లైన్ దగ్గర నిలబడండి అనేది చెప్తారు. వాళ్ళ ముగ్గురు ఆదిత్య గారు, నైనిక అండ్ విష్ణుప్రియ వచ్చి నిలబడతారు. నిలబడ్డ తర్వాత ఈ హౌస్లో ఉండడానికి ఎవరు అర్హత లేదు, ఎవరికి అర్హత లేదు అని మీరు కారణం చెప్పి బయటికి పంపించడానికి మీరు వాళ్ళని ఒక అడుగు ముందుకి, ఆ కారణం చెప్పి ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళండి అని చెప్తున్నమాట. ఈ విధంగా నిఖిల్ వస్తాడు. ఆదిత్యన్న మీరు చాలా బాగా ఆడుతున్నారు, ఈ టూ డేస్ నుంచి చూస్తే అసలు మీలో ఇంత మార్పు ఏందో అర్థం కాలేదు. ఇదే కనుక ఫస్ట్ నుంచి ఉంటే నేను వేరే నిర్ణయం తీసుకునేవాడినేమో, కానీ ఇప్పుడు టూ డేస్ నుంచే మీలో చాలా పరిప అంటే చాలా బాగా టాస్కులు పర్ఫామ్ చేస్తారు, చాలా బాగా మాట్లాడుతారు, అందరితో బాగా కలిసిపోయి ఉంటున్నారు అనేసి, ఇదే నాకు కనుక స్టార్టింగ్ నుంచి ఉన్నట్టయితే మిమ్మల్ని పోనిచ్చేవాడిని కాదు అన్నట్టయితే చెప్పి ప్రస్తుతం ఒక టూ డేస్ నుంచే చూసిన కాబట్టి అని తనని ముందు లైన్కి తీసుకొచ్చి అయితే పెడతాడనమాట. తర్వాతకి మణికంఠ, మణికంఠ నిజంగా మణికంఠ మణిగంట ఏదో కానీ మొత్తానికి మణికంఠ వచ్చి ఆదిత్యని అన్న సారీ పోయిగా పో, నీతో నాకెందుకు రా బాబు, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అన్నట్టు తోసి అవతలేసాడు. నిజంగా చాలా బాధ అనిపించింది. మణికంఠకి ఆదిత్య అన్న గనక స్టార్టింగ్ నుంచి ఉండకపోతే ఒక పక్కన సరే ఆయన ద్వారా ఓటింగ్ పడ్డదా పడలేదా తర్వాత సంగతి, కానీ మొత్తం ఒక ఆత్మస్థైర్యాన్ని ఎంతో కొంత అయితే మణికంఠకి ఇచ్చింది ఆయన ఆదిత్య. అలాంటి ఆయన్ని తీసుకుపోయి ఆడ నిలబెట్టిండు. అదే మొన్న నామినేషన్ టైంలో నైనిక నువ్వు అసలు పర్ఫార్మెన్సే చేస్తలేవు, కరెక్ట్గా పర్ఫామ్ చేయట్లేదు, ఏం లేదు, నువ్వు అసలు గేమ్స్ ఆడట్లేవు అంటే ఈ వీక్ కూడా ఆడింది ఏం లేదు టాస్కులు. ఆదిత్య గారు రెండు టాస్కులు ఆడితే రెండు ఏంది, ఒకటి మామూలు టాస్క్ ఏది.